హాయ్, హలో, నమస్తే. నేను మీ శేఖర్. Welcome to G S five T V. Chevella court bar association ఆధ్వర్యంలో ambedkar jayanthi. Senior civil judge court complex Chevella court న్యాయవాదుల బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం bharatha rajyanga nirmatha బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయనను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా జూనియర్ సివిల్ జడ్జ్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, ambedkar jayanthi ఏప్రిల్ పద్నాలుగు ఆదివారం సెలవు దినం అవడంతో ఈ మేరకు ఆ మహానీయుడి జయంతిని ముందుగా జరుపుకుంటున్నామని తెలిపారు. అంబేద్కర్ చిన్నతనంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులను దాటుకుంటూ ఉన్నత విద్యను చదివి ప్రపంచంలోనే గొప్ప వ్యక్తిగా ఎదిగారని తెలిపారు. భారతీయులకు రాజ్యాంగం ద్వారా ఎన్నో హక్కులను కల్పించిన మహానీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు Srinivas Reddy, general secretary Satyanandam, senior junior న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
ఓటు వేసే హక్కు ఏ దేశంలో కూడా అంత పకడ్బందీగా, ఇంత పకడ్గా మన దగ్గర ఉన్నట్టుగా ప్రతి ఒక్కరూ ఎయిటీన్ ఇయర్స్ దాటాకనే ఎన్రోల్ చేసుకొని ఒక ఓటు వేయాలి. వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ దాకా వెళ్ళి వాళ్ళకి పోలింగ్ స్లిప్స్ కానివ్వండి, పోలింగ్ బూత్ స్పెషల్గా పెట్టడం కానీ, ఇవన్నీ కూడా ఒక కాన్స్టిట్యూషన్లో పొందుపరచడం అంటే ఎంతో ఎంతో ఆలోచన కానివ్వండి, ఎంతో దానికి సంబంధించిన కృషి, పట్టుదల.